భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని సారాజిపేట గ్రామంలో ఆదివారం రోజున కేసీఆర్ ఫంక్షన్ హాల్లో తెలంగాణ ప్రజాస్వామిక కార్మిక సంఘం ఆవిర్భావ సభను సుద్దాల నాగరాజు అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్వ సంబంధం వ్యవస్థాపకులు విశ్వ జంపాల, విఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకులు మొలుగూరి యాకయ్య మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని షారాజీపేట గ్రామంలో ఆదివారం కేసీఆర్ ఫంక్షన్ హాల్లో తెలంగాణ ప్రజాస్వామిక కార్మిక సంఘం ఆవిర్భావ సభను సుద్దాల నాగరాజు అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్వ సంబంధం వ్యవస్థాపకులు విశ్వ జంపాల, విఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకులు మొలుగూరి యాకయ్య మాట్లాడుతూ, కాకులను కొట్టి గద్దలకు పంచినట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల కడుపు కొట్టి కార్పొరేట్ సంస్థలకు దోసిపెడుతున్నాయని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా శ్రామికులంతా ఏకమై పోరాడాలని పిలుపునిచ్చారు. కార్మికులకు శ్రమకు తగ్గ న్యాయమైన వేతనం ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు జి నరేందర్, గజ్జా చందు, మాడరాజు, మాల ప్రభాకర్, మురిగాడి అశోక్ గౌడ్, చిట్యాల శ్వేత, సుధాగాని శ్రీలత, రచ్చ రామ్ నర్సయ్య, దూడల సిద్ధయ్య గౌడ్, గుల్లపల్లి వెంకన్న గౌడ్, తూటి పరశురాములు, దూడల అనిత, కంతి మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
మహిళగా ఎంతమంది మీరు మీ చుట్టుపక్కల జరిగే అన్యాయాల మీద మీరు ప్రశ్నిస్తున్నారు? మీ అక్కలకో చెల్లెలకో మీ చుట్టుపక్కల జరిగే వాళ్ళను ఎవరైనా ఇబ్బందికరంగా చేస్తే మీరు ఎంతమంది అడ్డుపడుతున్నారు? ఇదేనా ప్రజాస్వామ్యంలో ఆడవాళ్ళు పుట్టుకొచ్చే వాళ్ళు? ఒక ఇల్లు కట్టాలంటే ఒక కార్మికుడు కావాలి, ఆ కట్టిన ఇంటికి పెయింట్ వేయాలంటే ఇంకో కార్మికుడు కావాలి. అంటే ఇవన్నీ సమకూర్చాలంటే ఆ కార్మికుడు ఎక్కడి నుండి వస్తాడు? మన ఇంటి నుండే వస్తాడు. మరి అటువంటి వచ్చినటువంటి ఆ కార్మికుడు అనే మన అన్నో తమ్ముడో తండ్రో పెద్దయ్యో వాళ్ళకు సమయం కరెక్ట్గా న్యాయం అనేది జరుగుతుందా? ఇవాళ అనుకోకుండా జరిగిందా ఈ సమావేశము? కొన్ని నెలలుగా కొన్ని రోజులుగా ఇంతమంది పర్యవేక్షణలో ఈ సభ ఏర్పాటు చేయాలి, సక్సెస్ చేయాలని ఇంతమంది కష్టపడ్డారు. అనుకున్న విధంగా విజయవంతంగా ఇంతమంది మా అన్నలు.
నడుము బిగించి మహిళలము పురుషులు అందరూ ఏకతాటిగా మన రాష్ట్రంలో నడుము బిగిస్తేనే మనం ఖచ్చితంగా మన హక్కులను సాధించుకోవచ్చు. ఇవాళ మీరు ఇవాళ చూడండి, ఎన్నికలకు వచ్చి ఓట్ల కోసము నాయకులు ఎన్నో రకాలుగా మన ప్రజలను చీల్చించుకోవడానికి సంక్షేమ పథకాలను లేవనెత్తుతున్నారు. సంక్షేమ పథకాలు లేవనెత్తడం వల్ల మనకు ఒరిగేది ఏం లేదు. మనకు కావాల్సింది చదువుకోవడానికి చదువు ఫ్రీ కావాలి, ఒక వైద్యం ఫ్రీ కావాలి, మనం పండించిన పంటకు మనం పండించిన పంటకు గిట్టుబాటు ధర కావాలి. మన కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు కానీ గీతా కార్మికులు కానీ వాళ్ళు చేసేటువంటి పనికి సరైన జీతభత్యాలు ఖచ్చితంగా కల్పించాలి, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ కార్మిక సంఘం ఏర్పాటు చేయనుంది.
విద్యార్థి మేధావులరా, కార్మిక ముందుకు వస్తేనే మన కార్మిక సంఘం భవిష్యత్తులో ఇవాళ ఈ రోజు ఒక మొక్కగా ఒక గింజ పెట్టినాము, ఆ మొక్కను ఒక వృక్షంలాగా చేస్తారని నేను ఆశిస్తూ నేను సగర్వంగా చెప్పుకుంటాను. ఇవాళ ఈ షారాజ్పేటలో, ఆలేరు మండలం షారాజ్పేటలో యాదాద్రి జిల్లాలో ఒక పురిటి మొక్క, ఒక పురిటి పోసుకున్నటువంటి ఈ నూతన తెలంగాణ ప్రజాస్వామిక కార్మిక సంఘాన్ని ముందు ముందుకు తీసుకుపోతారని నేను ఆశించుకుంటూ నేను ఈ సగర్వంగా నేను తెలియజేస్తున్నాను. ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో నేను చనిపోయినా కానీ ఇక్కడ తెలంగాణ కార్మికులందరూ నాకు నివాళులు అర్పిస్తారని నేను కూడా కోరుకుంటున్నాను. ఏ రోజైనా నేను ఒక లక్షలాది కార్మికుల చేతుల్లో నేను ఒక పేరు రావాలనే ఉద్దేశంతో ఇక్కడ అందరూ అనేక మేధావులు కలిసి ఈ సంఘాన్ని ఏర్పాటు జరిగింది. ఖచ్చితంగా భవిష్యత్తులో మీరు అందరూ చేయి చేయి కలిపి ఖచ్చితంగా ఈ యొక్క సంఘాన్ని ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.